చిన్న ఏఎస్ఐ గారు ఆర్మూర్ టౌన్ ఏరియాలో పెట్రోలింగ్ చేస్తున్నారా మధ్యాహ్నం పూట నమ్మదగిన సమాచారం మేరకు తెలిసింది ఏమంటే దర్పల్లి మండలం రాముడు గ్రామానికి చెందిన భాగ్యం టమె మాడుపల్లిలో కిరాయి ఉంటూ తనకున్న ముగ్గురు పిల్లల్లో పది నెలల క్రితం ఒక అబ్బాయిని అమ్మేసింది ఆ తర్వాత ఇంకో ఇద్దరు పిల్లల్ని కూడా అమ్మి చెందిన విషయంలో ఎవరు ఫిర్యాదు రానందున సుమటోబులా కేసు నమోదు చేయడం జరిగింది భాగ్యం టైమ్ ఆచిక తెలుసుకున్న తర్వాత డీటెయిల్ గా దాని కారణాలు తెలుసుకుని చర్య తీసుకోండి భాగ్య పరాణలో ఉంది దానికి టచ్ లో లేదు మా టీమ్స్ పోయినాయి అరేంజ్ చేసిన తర్వాత మేము పిల్లల పేర్లు రాసుకుంటారు రాసుకుంటే ముగ్గురు పేర్లు ఉన్నాయి పిల్లలు ఒకటి అంటే భీమల్ ఏరియాలో ఒక్కరికి అమ్మింది ఇద్దరు పిల్లల్ని జగిత్యాలకి చెందిన ఏరియాలో కూర నమ్మింది ఒక అబ్బాయి నమ్మింది ఆ పది నెలల క్రితం మాత్రం యశవర్ధన్ అంటే పిల్లలకి సురిగిరాలి గ్రామం చెందిన వాళ్ళకు అనే విషయంలో వాళ్ళకు పేర్లు తుసా సహా తెలిసినవి వాళ్ళని పిల్లలు సేఫ్గా తరలించడం జరిగింది అమ్మాయి దొరికిన తర్వాత కొన్నోళ్ళు అనేది డీటెయిల్ గా సేకరించిన తర్వాత సాక్ష్యాలు చెప్పడం జరుగుతుంది వాళ్ళు ఏడు సంవత్సరాలు మీ తోలు అంతా ఐదు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అట్లా ఉన్నారు కాబట్టి ముగ్గురు పిల్లలు అవన్నీ డీటెయిల్ గా మేము చెప్పడుతారు కేసు సొమోటో కేసు నమోదు చేయడం జరిగింది దానివల్ల టీమ్స్ కూడా ఎంక్వైరీకి వెళ్ళి అవన్నీ చేసిన తర్వాత డీటెయిల్ గా